హాయ్ ఎవ్రీవన్, అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. సో చాలామంది మమ్మల్ని అడిగారు, మీది లవ్ మ్యారేజా అని అడిగారన్నమాట. సో ఎందుకు అందరికీ ఆ డౌట్ వచ్చిందంటే, పెద్దగా మేము ఎప్పుడూ గొడవ పడమండి. గొడవ పడమంటే టామ్ అండ్ జెర్రీ లాగా గొడవపడం వేరు, సీరియస్గా అంటే గొడవలు పెట్టుకుంటారు చూడండి, అట్లా మేము ఎప్పుడు గొడవ పడలేదన్నమాట. సో మళ్ళీ ఇంకొకటి ఏంటంటే, మేము ఏదైనా ఇద్దరి అండర్స్టాండింగ్తోని ఇష్టంతోని మేము అనుకొని ఏ పనైనా మూవ్ అవుతూ ఉంటాం అన్నమాట. సో ఒకరికి తెలియకుండా ఒకరం ఎట్లాంటి అదే ఏమంటారు నిర్ణయాలు తీసుకోమన్నమాట. లైఫ్లో అయినా అది ఎట్లాంటిదైనా పర్లేదు, అట్లా తీసుకోము. సో అందుకే చాలామంది అడిగారన్నమాట. లేదండి, మాది అరేంజ్ మ్యారేజే. బట్ కాకపోతే ఏంటంటే మేము ఎందుకు అంత హ్యాపీగా ఉంటామంటే, అంటే నేను ఎక్కడైనా తగ్గే సిచ్యువేషన్స్ వస్తాయి చూడండి, అలాంటప్పుడు నేను తగ్గే టైం వచ్చినప్పుడు నేను కొద్దిగా తగ్గి మాట్లాడతాను. ఎక్కడైనా అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఆయనే ఎక్కడ ఎలా మాట్లాడాలో అక్కడ అలా మాట్లాడతాడు. సో మా ఇష్టాలు కానివ్వండి, నిర్ణయాలు కానివ్వండి, ఇద్దరికి ఇష్టమయ్యేటట్టుగా చేసుకొని అది మూవ్ అవుతూ ఉంటామన్నమాట. సో అది మెయిన్ థింగ్. అంటే ప్రతిసారి అమ్మాయి తగ్గాలని నేను చెప్పట్లేదు, కొన్నిసార్లు మనం ఆలోచించి మాట్లాడడం మంచిది. సో కొందరు ఏంటంటే తొందరపడతారు, తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం, తొందరపడి ఏదో ఏదో మాట్లాడేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల మన లైఫ్కి చాలా ఎఫెక్ట్ పడుతుంది. అంటే ఇద్దరు కపుల్స్ మధ్య బాండింగ్ అనేది డిస్టర్బ్ అయిపోతూ ఉంటుంది అనమాట. సో ఇద్దరు కపుల్స్ బాగుండాలి అంటే 100% మంచి అండర్స్టాండింగ్ ఉండాలన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఫైనాన్షియల్గా బాగుంటే ఎలా అయినా బాగుంటాం, మంచిగా ఉంటాం, ఇద్దరు కపుల్సే కానీ ఫ్యామిలీ కూడా హ్యాపీగా ఉంటుంది అని చాలామంది అంటే నేను విన్నాను. లేదండి, అసలు ఫైనాన్షియల్కి మనం హ్యాపీగా ఉండడానికి కొంచెం కూడా సంబంధం అనేది ఉండదు. ఫైనాన్షియల్ డెవలప్మెంట్ అనేది మన లైఫ్లో ఒకసారి ఉంటుంది, ఒకసారి ఉండదు. సో వెల్ సెటిల్ ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకుంటే ఎప్పటికీ ఉంటుందని మీరు అనుకుంటారు. అలా కూడా అసలు అట్లా ఫైనాన్షియల్కి మనం హ్యాపీగా ఉండేదానికి అసలు సంబంధమే ఉండదు. కంప్లీట్గా చెప్పాలంటే ఏదైనా వైఫ్ అండ్ హస్బెండ్ మంచి అండర్స్టాండింగ్ మంచిగా ఉన్నప్పుడు మాత్రమే ఆ ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుంది. ఇంకా ఇంకొకటి ఏంటంటే చాలామంది ఏమంటారంటే, ప్రతిసారి మనమే తగ్గాల, మనం తగ్గితే బాగుంటాం అనుకుంటాం, అసలు తగ్గి మనల్ని మనం కోల్పోతాం కదా అని అంటూ ఉంటారు. అసలు ఒకసారి మనం తగ్గుతాం అనుకోండి, ఆటోమేటిక్గా సెకండ్ టైం మనకు వాళ్ళు ఆ ఛాన్స్ ఇవ్వరు. ఎందుకంటే ఆల్రెడీ మనం ఒకసారి తగ్గాం కాబట్టి వాళ్ళు ఎట్లా థింక్ చేస్తారు, పాజిటివ్ వేలోనే థింక్ చేస్తారు.
ప్రతిసారి వాళ్ళకి ఇష్టాలు కూడా ఉంటాయి కదా, వాళ్ళని కూడా మనం ప్రేమగా చూసుకోవాలి అన్న ఫీలింగ్ ఎవ్రీ హస్బెండ్కి ఉంటుంది. కానీ ఫస్ట్ మెయిన్ థింగ్ ఒక ఫ్యామిలీలో కానీ ఇద్దరు కపుల్స్ బాండింగ్లో కానీ మిస్అండర్స్టాండింగ్ వస్తుందంటే 100% నేను అమ్మాయి అని చెప్తాను. ఎందుకు అలా అంటే మీ అందరికి కోపం రావచ్చు. ఎందుకు అలా చెప్తానంటే, సో మనకి ఎట్లా అంటే సెల్ఫ్ ఎట్లా ఫీల్ అవుతామంటే అన్నీ వదిలేసి వచ్చినాం, అమ్మ వాళ్ళని వదిలేసి వచ్చినాం, మనం ఇంత తీసుకొచ్చినాం, అంత తీసుకొచ్చినాం, ఇక్కడికి వచ్చి వీళ్ళతో మాటలు పడుతున్నాం, అట్లా కొంచెం సెల్ఫ్ ఈగో అనేది ఒకటి ఉంటుంది అన్నట్టు అమ్మాయిలకి. ఒకటి ఏంటంటే మనం మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది, మనం ఎలా అయితే పేరెంట్స్ వదిలిపెట్టి వచ్చామో, మనం ఎలా అయితే అంటే అందరూ కట్నం తీసుకురావచ్చు, మాదైతే ఇంకా అసలు నేనైతే ఒక్క రూపాయి కూడా తీసుకురాలే అండి. మాది ఆదర్శ వివాహం అయినా మేము మస్తు హ్యాపీగా ఉంటాం. చెప్పాను కదా, ఏదైనా ఇద్దరి మధ్య ఉండే బాండింగ్ని తోనే ఉంటుంది. అస్సలు don't compare financial development. So అంటూ ఉంటారు. అయితే ఇప్పుడు హస్బెండ్కి కూడా పేరెంట్స్ ఉంటారు, ఫ్యామిలీ ఉంటుంది. సో తను కూడా కొన్నిసార్లు మన కోసం వాళ్ళని అవాయిడ్ చేస్తాడు. మనం ఎలా అంటే మన హ్యాపీనెస్ కోసం తను కూడా కొన్ని కొన్నిసార్లు తగ్గుతాడు, తనకు తెలియకుండా మనకు తెలియకుండా అలా తగ్గే సిచ్యువేషన్ 100% ప్రతి ఎవ్రీ పర్సన్కి అలాంటి మూమెంట్స్ వస్తాయి. అంత మాత్రాన వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ని వదిలిపెట్టినట్టు కాదు, అన్నీ వదిలేసినట్టు కాదు. కొద్దిగా మనకు కొంచెం ప్రియారిటీ ఇవ్వాలి అన్న ఉద్దేశంతో వాళ్ళు అట్లా బిహేవ్ చేస్తారు కొన్ని సిచ్యువేషన్స్కి. సో అలాంటప్పుడు మనం ఎందుకు కంపేర్ చేసుకోవాలి? మనం కూడా అలానే అనుకోవాలి అంతే. ఈక్వల్ అబ్బాయి అయినా అమ్మాయి అయినా సేమ్ అండి. మనం ఎట్లా వదిలిపెట్టి వచ్చేస్తున్నామో అసలు ఇంకా మనమైనా కంప్లీట్గా ఒక ఫ్యామిలీ నుండి కంప్లీట్గా అక్కడ మూవ్ అయిపోయి ఇక్కడికి వచ్చి మంచి ప్రజెంట్గా ఇలా ఉన్నామన్న హ్యాపీతో ఉంటాం. కానీ వాళ్ళకి ఎంత మెంటల్ టెన్షన్ ఉంటుంది తెలుసా? అసలు నేను ఇలా మాట్లాడితే తనేమనుకుంటుందో, అలా ఉంటే పేరెంట్స్ ఏమనుకుంటారో కన్ఫ్యూజన్లో వాళ్ళు మెంటల్గా డిస్టర్బ్ అవుతారు. మనం దాన్ని అర్థం చేసుకొని వాళ్ళకు అనుగుణంగా మనం మారినాం అనుకోండి, ఖచ్చితంగా ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుంది. ఎవరికైనా నేను ఎవరిని ఉద్దేశించి చెప్పట్లేదు. సో నేను ఫేస్ చేసిన విషయాలు నేను కొందరిని ఈ ఇప్పుడున్న అట్మాస్ఫియర్లో నేను కొందరిని చూసిన విధానం బట్టి ఈ విషయం చెప్తున్నాను అనమాట. సో ఇంకో డౌట్ క్లియర్ అయిపోయింది కదా, లవ్ మ్యారేజ్ వల్లనే హ్యాపీగా ఉండడం అనేది అసలు పాసిబుల్ కాదు. అరేంజ్ మ్యారేజ్లో కూడా హ్యాపీగా ఉన్న వాళ్ళు ఉంటారు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే చాలామంది అండి అసలు మాకు అత్తమామ లేరన్నమాట. సో నేను ఎంత ఫీల్ అవుతానంటే ఏదైనా లేకపోతేనే విలువ తెలుస్తుంది అంటారు కదా, 100% అండి. ఒక ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ఎలా ఉంటుంది, లేకపోతే ఎలా ఉంటుంది అన్నది నాకు చాలా తెలుసు. నేను మస్తు ఫీల్ అవుతానన్నమాట. సో చాలామంది ఏమన్నారంటే your lucky, మంచిగా నీకు ఏ ప్రాబ్లం లేదు, హ్యాపీగా ఉంటా. అసలు దీన్ని మించిన బాధాకరమైన విషయం ఏది ఉండదండి. నేను నా పెళ్ళైన ఒక 1 మంత్ నుండి అసలు ఎటు చూసినా నేను ఒక్కదాన్ని, నాలుగు గోడల మధ్యతో మా హస్బెండ్ ఎంప్లాయ్ వెళ్ళిపోతుంటారు కదా, ఆ రూమ్లో ఉన్నా నేను ఒక్కదాన్ని, ఈ రూమ్లో అసలు ఏది తెలియని కన్ఫ్యూజన్. మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోని కాసేపు మాట్లాడొచ్చు, మనం హాయిగా నిద్రపోయిన ఒక సెక్యూరిటీ ఉంటుంది. రేపు మనకు పిల్లలు పుట్టినప్పుడు కూడా మనకి ఎంత అంటే మనం ఒక తప్పు చేసినా ఒప్పు చేసినా 100% ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ఈ దారి ఇదమ్మా, ఇలా చేస్తే ఇలా ఉంటుంది, ఇలా చేస్తే ఇలా ఉంటుంది అని చెప్పడానికి వాళ్ళు ఉండాలి.
అంటే అన్నీ మనకు తెలుసు అనుకుంటాం, అస్సలు తెలియదండి. మనకు 5% కూడా తెలియదు. మనకంటే ఒక 60 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ వాళ్ళకు ఉంటుంది. సో వాళ్ళతో మనం ఉన్నామనుకోండి, మనం మంచి నేర్చుకుంటాం, చెడు నేర్చుకుంటాం, రెండింటి మధ్య తేడా కూడా నేర్చుకుంటాం. అందుకే అసలు ఎప్పుడు కానీ అత్తమ్మ మామయ్య ఉండొద్దు, అలాంటి ఫ్యామిలీ, ఆడపడుచులు ఉండొద్దు, అలాంటి ఫ్యామిలీకే వెళ్ళాలని మాత్రం ఎట్టి పరిస్థితిలో అనుకోవద్దండి. దాన్ని మించిన దరిద్రం ఇంకొకటి లేదు. సో మనకి బంధాలు విలువ, మనకి అంటే బాండింగ్స్ విలువ మనకి తెలిస్తే రేపు మన పిల్లలకి తెలుస్తుంది. మనం ఇక్కడే ఎవరు వద్దనుకొని కట్ చేసుకున్నాం అనుకోండి, ఫ్యూచర్లో వాళ్ళు అసలు మనల్ని కూడా వద్దనుకుంటారు. అసలు వాళ్ళు సింగిల్గా ఉండాలని ఫిక్స్ అయిపోతారు. అంటే మనం ఇచ్చిందే కదా వాళ్ళు నేర్చుకుని ఎవ్రీ ఏదైనా తప్పు కానీ ఒప్పు కానీ ఏదైనా మన దగ్గర నుండే మన పిల్లలు ఎక్కువ నేర్చుకుంటారు. ఒక 80% ప్రతి పేరెంట్ దగ్గర ప్రతి పిల్లలు నేర్చుకుంటారు. తర్వాతనే స్కూల్లో కానివ్వండి, బయట ప్రపంచంలో కానివ్వండి, ఎక్కడైనా కానివ్వండి. సో అందుకే ఫస్ట్ మనం కరెక్ట్గా ఉండాలి. అంటే మన పెంపకంలో మిస్టేక్స్ ఉన్నప్పుడు అంటే 100% పిల్లలు పాడైపోయిన పిల్లలంతా పేరెంట్స్ నేను తప్పు పట్టి మాట్లాడట్లేదు. ఒక 70-80% మాత్రం మన దగ్గరే ఉంటుంది ఏదైనా. సో అందుకే మనం మంచిగా ఉంటే పిల్లలు బాగుంటారు. అందుకే ప్రతి ఇంట్లో పెద్దవాళ్ళు ఉండాలి, వాళ్ళకి మనం రెస్పెక్ట్ చేయాలి, వాళ్ళని చూసుకోవాలి. అసలు వాళ్ళతో మనం ఉండే ప్రతి ఎవ్రీ మూమెంట్ మన పిల్లలు వాళ్ళని మనం అవన్నీ చూడాలి. వాళ్ళు అవన్నీ చూస్తేనే కదా రేపు మా అమ్మ మా నాన్న ఇలా ఉన్నారు, నేను ఎందుకు ఇలా ఉన్నాను ఏదో ఒకరోజు వాడిని వాని మైండ్ క్వశ్చన్ చేస్తుంది. సో మనం సింగిల్గా మనమే ఉన్నామనుకోండి, వాడు రేపు అలానే ఉండాలనుకుంటాడు. అలానే కాదు మనల్ని కూడా వద్దనుకుంటాడు. అంటే పీస్ ఆఫ్ మైండ్ అనుకుంటాడు అనమాట. సో అందుకే మనం ఇచ్చేది వాళ్ళు నేర్చుకుంటారు. 100% ఇంట్లో పెద్దవాళ్ళు ఉండాలి. అసలు ఇంకా చెప్పనంత దరిద్రం ఏంటంటే, చెప్పుకోవడానికి కూడా బాధాకరమైన విషయం ఏంటంటే, ఇండివిజువల్గా ఉండాలి, పేరెంట్స్ ఉండొద్దు. అంటే ఒక 25 సంవత్సరాలు వాళ్ళని పోషించి పెంచి ఇంత చేసినా వాళ్ళ కొడుకుని వాళ్ళు వదిలిపెట్టేయాలి, అప్పుడే వచ్చిన మనకు మాత్రం మనం ఇచ్చేయాలని సెల్ఫ్గా ఫీల్ అవుతాం. అది తప్పండి, అసలు అట్లా అనుకోవద్దు. ఎంతవరకు అసలు అది అసలు అది నిజం చెప్తున్నా, అది 100% తప్పు. ఎందుకంటే సరే నీకు ఫ్రీడమ్ కావాలి, మంచిగా హ్యాపీగా ఉండాలి నీ భర్తతోని అని నీకు ఉండొచ్చు, బట్ దానిలో తప్పు లేదు. అక్కడ ఎవరు ఉండొద్దు, వాళ్ళు ఉంటే మేము హ్యాపీగా ఉండము అనుకునేది తప్పు. అసలు వాళ్ళు ఎవరండి మనల్ని ఏ పేరెంట్ అయినా కొడుకు పరంగా కానీ కూతురు పరంగా కానీ ఏ పేరెంట్స్ అయినా పిల్లలు హ్యాపీగా ఉండాలనుకుంటారు అంతే. కోడల మీద కోపం ఉంటే ఒకవేళ కొడుకు అసలు కోడల మీద కోపం ఉండి ఆ ఫ్యామిలీ బాగుండద్దు అనుకుంటే అక్కడ ఎవరు ఉంటారు? ఆ ఇంటి యజమాని మళ్ళీ కొడుకే కదా. సో మన మీద కోపంతో వాళ్ళు ఏదన్నా అనుకున్నా నష్టం కొడుకే అని వాళ్ళకి తెలుసు. అందుకే ఏ పేరెంట్ ఎప్పుడు కొడుకు కోడలు బాగుండద్దు అని ఎప్పుడు అనుకోరు. అసలు మనం అట్లా తప్పు థింక్ చేస్తాం. వాళ్ళు మనం ఎడ్యుకేటెడ్ అండి, వాళ్ళు థింక్ చేసిన దానికన్నా 100% పాజిటివ్గా థింక్ చేయాలి. ఎందుకంటే వాళ్ళకి మనకి తేడా ఉంది. వాళ్ళు అన్ఎడ్యుకేటెడ్ అయ్యి ఉండి అందరూ కావాలనుకుంటారు, మనం ఎడ్యుకేటెడ్ అయ్యి ఉండి ఎవరు వద్దనుకుంటున్నాం. అందుకే మనంత దరిద్రులు ఎవరు లేనట్టే కదా. సో అందుకే మేం చెప్తున్నాను, మన డెవలప్మెంట్కి కానీ మన హ్యాపీనెస్కి కానీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎప్పుడూ అడ్డు రారు.
వాళ్ళు మనం ముందుకోవాలి, 10 మందిలో మంచిగా మర్యాదగా బతకాలి, మంచి ఫైనాన్షియల్ డెవలప్మెంట్ ఉండాలి, మనం పిల్ల పాపలతో హ్యాపీగా ఉండాలని ప్రతి పేరెంట్స్ కోరుకుంటారు. ఒకవేళ అంటే నేను 100% చెప్పట్లేదు, కొన్ని కొన్ని ఫ్యామిలీస్లో ఒక 10% బాగాలేరు అనుకుందాం. అసలు వాళ్ళ అత్తమ్మ చాలా చాదస్తం, అసలు ఎట్లా అంటే హ్యాపీగా ఉండనీయదు అనుకుందామండి. అట్లాంటి సిచ్యువేషన్స్లో మనకు తెలుసు కదా ఆమె తప్పు చేస్తుందని. అట్లాంటప్పుడు తిరిగి మనం రిపీటెడ్గా మనం ఇంకో తప్పు చేస్తే వాళ్ళకి మనకు తేడా ఉండదు. మరి ఆమె చెడ్డదైనప్పుడు నువ్వు మంచిదానివి కదా, తగ్గు, ఆలోచించు, అర్థం చేసుకో, తప్పేం లేదు. అప్పుడు ఫ్యామిలీ బాగుంటుంది, నువ్వు బాగుంటావు, నీ భర్త బాగుంటుంది, నీ పిల్లలు బాగుంటారు, ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా ఉంటుంది. ఆమె అట్లా చేసింది నేను ఇట్లా చేస్తా అంటే వేస్ట్, మనకి ఇది ఉండి వేస్ట్. అలా అని వాళ్ళకి ఇది లేదని కాదండి, వాళ్ళ చాదస్తం. ఒక ఏజ్ డెవలప్మెంట్ అని అంటే మనం మీరే చూడండి, ఒక 6 ఇయర్స్ నుండి 16 ఇయర్స్కి తేడా ఉంటుంది, 60 నుండి ఒక 30 వరకు తేడా ఉంటుంది. మన ఇయర్స్ అంటే మన ఏజ్ ఎట్లా గ్రోత్ అవుతుందో మన మెంటాలిటీ చేంజ్ అవుతుంది కంప్లీట్గా. అవునా కదా? మీరు ఎస్ అన్నా నో అన్నా 100% అది నిజం. సో మనమే అంటే ఈ 10, 20 ఇయర్స్ మధ్య ఈ 20 ఇయర్స్లో మనమే అంత చేంజ్ అయ్యి మన ఇష్టాల్లో అంత మార్పు వచ్చినప్పుడు వాళ్ళకు 60 ఇయర్స్ అండి, వాళ్ళకు ఉండదా? వాళ్ళ చాదస్తం అనుకోండి, తప్పేముంది, ఎందుకు వద్దనుకోవాలి? పేరెంట్స్ని ఎప్పుడు వద్దు అనుకోవద్దు. అలా అనుకుంటే అసలు మనల్ని మనం చివరికి కోల్పోతాము. ఇది నిజం. నన్ను ఏమన్నారంటే, నేను కొందరికి సజెషన్, మన ఉచిత సలహాలు బాగుంటాయి అన్నట నా దగ్గర, అట్లా ఇస్తే నీకు లేరు కదా, నువ్వు అందుకు ఇలా చెప్తున్నా అన్నారు. అసలు లేకపోతే ఆ పెయిన్, ఆ ఫీలింగ్ ఎట్లుంటుందో నాకు తెలుసండి. నిజం చెప్తున్నా, నేను మా బాబు పుట్టినప్పుడు అసలు అంటే నేను కన్సీవ్తో ఉన్నప్పటి నుండి వాడు 1.5 ఇయర్ అయ్యే వరకు నాకు ఒక తెలియని నాలో నన్నే అసలు ఎంత ప్రెజర్ ఫీల్ అయ్యానంటే, నేను అప్పుడు కరోనా సీజన్లో నేను కన్సీవ్ అయ్యాను. సో అప్పుడు మా హస్బెండ్ని వదిలిపెట్టి వెళ్ళలేని పరిస్థితి, అమ్మ వాళ్ళ ఇంటికి పోతే తను బయట తినలేని సిచ్యువేషన్. సో నేను ఇక్కడే ఉంటే నన్ను నేను చూసుకోలేని కెపాసిటీ నాకు లేదు, నన్ను నేను చూసుకునేంత. అప్పుడు నేను ఒకరి మీద డిపెండ్ అవ్వాలి. సో నేను ఈ ఫుడ్ తినాలి, ఇలా ఉండాలి, ఇలా నడవాలి, ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పడానికి నా దగ్గర ఎవరూ లేరు. అలా అంటే మీ అమ్మ వాళ్ళు లేరా? సో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ మనల్ని ఇక్కడ ఎట్లా డిమాండ్ చేస్తాయో వాళ్ళని అక్కడ అట్లా డిమాండ్ చేస్తాయి కదా. సో మనం ఇక్కడ ఇట్లా థింక్ చేసినట్టు మన పేరెంట్స్ సైడ్ నుండి మనం అట్లా థింక్ చేయాలి ఫస్ట్. తను రాలేని సిచ్యువేషన్స్, నేను పోలేని సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు అట్లో ఇట్లో కష్టమో నిష్ఠురమో బాబాయ్ అయితే పుట్టాడండి. ఒక్కొక్క రోజు నేను ఎట్లా ఫేస్ చేశానంటే, నేను గిన్నెలు తోముతున్నప్పుడు నేను వాడిని ఉయ్యాలలో పడుకోబెట్టి ఆ ఉయ్యాలకు థ్రెడ్ కట్టి నా చేతికి కట్టుకుంటూ నేను గిన్నెలు తోమా. అంటే ఇది ఎలా ఎలా మూవ్ అయితే వాళ్ళు ఆడ అలా ఏడవకుండా ఉండే విధంగా నేను చూసుకున్నా. అలా ఒక్క సిచ్యువేషన్ మీకు చెప్తున్నాను. అలా నేను ఇన్ని సిచ్యువేషన్స్ ఫేస్ చేశానండి. ఖచ్చితంగా ఇంట్లో పేరెంట్స్ ఉండాలి, 100% ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటేనే తప్పులు ఒప్పులు మంచి చెడు అన్నీ మనకు తెలుస్తాయి. సో నేను ఎవరిని ఉద్దేశించి చెప్పట్లేదండి, నేను అందరి మంచి కోసం నాకు అనిపించింది, నన్ను డౌట్స్ అడిగారు కాబట్టి నాది క్లియర్ చేయడం కోసం మాత్రమే వీడియో చేశాను. సో ఏదైనా ఏమైందండి, మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని అంటే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా చాలా వీడియోస్ నేను మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. Thank you, bye bye.